మొత్తం మీదైతే 6 నెలల సస్పెన్స్ కు తెరపడింది. తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ ను నియమిస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ప్రకటించింది. దీనిపై స్పందించడానికి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ TV9 తో మాట్లాడడానికి ఫోన్ లైన్ లో ఉన్నారు. అద్దంకి దయాకర్ గారు, మహేష్ కుమార్ గౌడ్ పేరు 2 వారాల క్రితమే నిర్ణయం తీసుకున్నా కూడా ఎందుకు ఇంత ఆలస్యంగా ప్రకటించారు?
యా, గుడ్ ఈవినింగ్ అమ్మా. అది అంటే రిజర్వ్ అయి ఉన్నది కానీ కొంతమందిని సంతృప్తి పరచాల్సిన అవసరం ఉంటది కాబట్టి కొంత నిరీక్షణ అంతే తప్పితే ఆల్మోస్ట్ ఆల్ అది ఎప్పుడో కన్ఫర్మ్ అయిపోయిన పరిస్థితి. అన్నిటికంటే ముఖ్యంగా సుదీర్ఘ కాలంగా యూత్ కాంగ్రెస్ నుంచి మొదలు పెడితే, ఎన్ఎస్యూఐ నుంచి మొదలు పెడితే ప్రతి అంశంలో తన యొక్క ముద్ర వేసుకున్న మహేష్ కుమార్ గారికి ఇవ్వడం అనేది సర్వత్రా ఒక హర్షం వ్యక్తం చేస్తున్నాం అందరం కూడా. అది వ్యక్తిగతంగా మహేష్ గారికి ఇవ్వడం అయితే నాకు చాలా ఆనందదాయకం. ఎందుకంటే బడుగు నేతలకు కాంగ్రెస్ పార్టీలో అవకాశాలు ఇవ్వరు అని చాలా మంది ఇతర పార్టీల నేతలు విమర్శిస్తుండేవాళ్ళు.
నేను యూట్యూబ్ నుండి నెలకి 20 లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈరోజు ఒక సామాన్య కార్యకర్తగా ఎదిగిన మహేష్ కుమార్ గౌడ్ గారికి ఆ పదవి వరించడం అనేది ప్రతి పని చేసే కింది స్థాయి కార్యకర్త కూడా ఈరోజు ఒక ఇన్స్పిరేషన్ ఉంటది. కాబట్టి నిజాయితీగా పనిచేయడమే కాదు, ఒక క్రమశిక్షణ కలిగిన నాయకుడిగా కూడా ఎలాంటి అవకాశాలు రాకపోయినా ఆ వాటి పార్టీ యొక్క ఆలోచనలు, ఆ పార్టీ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవడంలో మహేష్ కుమార్ చాలా చాలా కృషి చేసింది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో కూడా తనకు టికెట్ రాకపోతే కూడా ఎక్కడ కూడా
అంటే అద్దంకి దయాకర్ గారు, ఎస్సీల నుంచి కూడా పీసీసీ చీఫ్ గా ఎంపిక చేయాలన్న డిమాండ్లు కూడా వచ్చాయి. మరి ఎస్సీ వర్గాలు మహేష్ కుమార్ గౌడ్ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాయా?
డెఫినెట్ గా అందరం స్వాగతిస్తామమ్మా. అది పార్టీ నిర్ణయం, అందరు అడుగుతారు. ఒక దశలో నాది కూడా పిసిసి ప్రెసిడెంట్ అని వచ్చిన రోజులు ఉన్నాయి. ఒకసారి ఎస్టీల నుంచి బలరాం గారిది వచ్చినాయి, ఒకసారి సంపత్ గారిది, ఇంకోసారి ఇంకొకరిది వచ్చింది. అది పార్టీ అబ్జర్వేషన్ లో ఉన్న పేర్లు అవి. అంటే ఏంది, ప్రాబబుల్ లిస్ట్ లో ఉన్న పేర్లు, దాంట్లో which is the better. ఇప్పుడు ఈ టర్మ్ కు ఎవరైతే మంచిదనే ఆలోచనతో పార్టీ ఆలోచిస్తుంటది. కాబట్టి అలా ఆ పోటీలో ఉన్నప్పుడు అందరు కూడా పోటీ తత్వంతోనే ఉంటారు. వన్స్ డిసైడెడ్ అందరు కూడా మళ్ళీ సహకరిస్తారు. గతంలో కూడా పిసిసి ప్రెసిడెంట్ గా చాలా పెద్ద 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 నాయకులు పోటీ పడ్డప్పుడు కూడా
సో అద్దంకి దయాకర్ గారు, టీపీసీసీ కార్యవర్గంలో మీరు ఎలాంటి కీ రోల్ పోషించబోతున్నారు?
నేను డెఫినెట్ గా ఎప్పుడైనా పార్టీకి నమ్మకమైన విధేయునిగా ఉండబోతున్నా. గతంలో నేను ప్రధాన కార్యదర్శిగా ఉన్నా, అదే మొక్కవోని దీక్షతో ఉన్నా, రేపు అప్గ్రేడ్ చేసినా అప్గ్రేడ్ ఇట్లనే ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పటికి కూడా పార్టీ వ్యక్తిగా నేను ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఎట్లా వారికి టికెట్ రాకపోయినా పార్టీని నమ్ముకొని పార్టీ పెద్దలు చెప్పినట్టు ఏ విధంగా ఉన్నారో అదే విధంగా నా పాత్ర ఇంతకు ఇంకా పెంచడమే తప్పితే తగ్గించేదైతే లేదు. అన్నిటికంటే ముఖ్యంగా నేనైతే మహేష్ కుమార్ గౌడ్ గారికి ప్రిడిక్ట్ నేను ఎప్పుడో చెప్పినా కూడా ఆయన ప్రెసిడెంట్ గా మా రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పటికి కూడా అడ్మిన్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా తను ఈ 3 సంవత్సరాలు పడ్డ శ్రమను అధిష్టానం నుంచి సామాన్య కార్యకర్తల వరకు కూడా చూసిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇలా అలాంటి నాయకునికి అవకాశం ఇవ్వడం అనేది మాత్రం సర్వత్రా హర్షణీయమని నేను
Right, thank you so much Addanki Dayakar గారు. అది మహేష్ కుమార్ గౌడ్ పేరు ప్రకటించిన తర్వాత కాంగ్రెస్ నేతల స్పందన చూస్తున్నాం మనం. కాంగ్రెస్ పార్టీ అందరూ నేతలు కూడా ఖచ్చితంగా సహకరిస్తామని చెప్తున్నారు, మంచి నిర్ణయం అని చెప్పి స్వాగతిస్తున్నారు. మొత్తం మీద 6 నెలల సస్పెన్స్ కు తెరపడింది. పీసీసీ చీఫ్ గా, తెలంగాణ పీసీసీ చీఫ్ గా మహేష్ కుమార్ గౌడ్ పేరు ప్రకటిస్తూ కాంగ్రెస్ అధిష్టానం తీసుకున్న నిర్ణయానికి సంబంధించిన Breaking News ఇంతవరకు మనం చూసాం.